స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రేమ కోసం త్యాగాలు చేయాలి, అవసరమైతే యుద్ధాలు చేయాలి. నిజమే, సుమన్ అనే యువతి తన తల్లిదండ్రులతో యుద్ధం చేసింది. తనకంటే తక్కువ కులం వ్యక్తి కోసం ప్రేమ కోసం ఫైట్ చేసింది. చివరకు తానే గెలిచింది కూడా. తాను పీజీ చదువుతున్న సమయంలో ప్రాణంగా ప్రేమించిన సుధీర్ను ఆమె పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వారి జీవితం హాయిగా సాగుతోంది. సుమన్ సుధీర్లకు పెళ్ళే 7 ఏళ్లు, వీరికిద్దరు పిల్లలు, జీవితం ఫుల్ హ్యాపీ. అలా ప్రేమ కథ ముగిసింది, పెళ్లి స్టోరీ కూడా ముగిసిపోయింది. కానీ ఇక్కడ నుంచి కామం కథ మొదలైంది. ఆ స్టోరీ తెలుసుకోవాలంటే బీహార్లోకి వెళ్ళాలి. బీహార్లోని హాజీపూర్ దగ్గరలోని బల్వా కౌర్లో సుధీర్ 2 ఎకరాల భూమిని లీజుకు తీసుకున్నాడు. అందులో 1 నుంచి 10వ తరగతి వరకు చదువు చెప్పేలా ఒక స్కూల్ని మొదలుపెట్టాడు. 5 ఏళ్లలోనే ఈ స్కూలు చుట్టుపక్కల మంచి పేరు సంపాదించుకుంది. ఫీజులు ఎక్కువ తీసుకున్నా కూడా మంచి చదువు దొరుకుతుందని చుట్టుపక్కల ఉన్న ప్రజలు తమ పిల్లలను అక్కడికి పంపేవారు. ఇక స్కూల్ను చూసేందుకు సుధీర్ భార్య సుమన్ కూడా వచ్చేది. పిల్లలు కూడా అదే స్కూల్లో చదువుకోవడం మొదలుపెట్టారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉండేది. ఇక 10వ తరగతి పిల్లలకు 7 గంటల వరకు స్పెషల్ క్లాసులు తీసుకునేవారు. అయితే ఎక్కువ జీతాలు ఇచ్చి మరీ టీచర్లను తీసుకునేవాడు సుధీర్. అప్పుడే మ్యాథ్స్ చెప్పేందుకు ప్రభాత్ అనే యంగ్ టీచర్ని తీసుకున్నాడు. ఇతను 7, 8, 9, 10 తరగతులకు మ్యాథ్స్ చెబుతూ ఉండేవాడు. ఇక 10వ తరగతికి అదనంగా క్లాసులు తీసుకునేవాడు. ఉదయం 8 గంటలకే 10వ తరగతి పిల్లలను పిలిచి స్పెషల్ క్లాసులు కూడా చెప్పేవాడు. మళ్ళీ సాయంత్రం పూట కూడా. ఇక స్కూల్ వ్యవహారంలో డబ్బు బాగానే వచ్చేది. దీంతో తాను లీజుకు తీసుకున్న ప్రాంతంలోనే చిన్న ఇల్లు కూడా కట్టుకున్నాడు సుధీర్. ఆ తర్వాత ఆ భూమిని సొంతంగా కొనేశాడు కూడా. యజమానిని బ్రతిమలాడి రోడ్డుకు దగ్గరగా ఉంటుందని తీసుకుని ఇల్లు కూడా నిర్మించుకున్నాడు. అంటే స్కూల్లోనే సుధీర్ ఇల్లు అన్నమాట. ఇల్లు అక్కడే ఉండడం వల్ల స్కూల్ని నడపడం కూడా అతనికి సులువయ్యేది. తాను కష్టపడి చుట్టుపక్కల గ్రామాల్లోనే కాదు, మొత్తం తాలూకాలోనే బెస్ట్ స్కూల్గా నిర్మించాడు. అప్పులు మొత్తం తీర్చేసిన సుధీర్ లాభాల బాట పట్టాడు. అలా సుధీర్ తన పనిలో తాను నిమగ్నమయ్యి సక్సెస్ అయ్యాడు. కానీ సుధీర్ భార్య సుమన్ మాత్రం తన పనిలో తానుంది. ఈ సుమన్కు ఆ 25 ఏళ్ల కుర్రాడైన ప్రభాత్ మీద కన్నుపడింది. అతనితో భర్త లేని సమయంలో ప్రిన్సిపల్ గదికి పిలిపించుకుని కబుర్లు చెబుతూ ఉండేది. కరస్పాండెంట్ గా ఆమె భర్త సుధీర్, ప్రిన్సిపల్ గా సుమన్ ఉండేవారు. అంటే స్కూల్ స్టాఫ్ మీద పెత్తనం మొత్తం సుమన్దే. అదే చనువుతో ప్రభాత్ ని తన గదికి పిలిపించుకునేది. ఇద్దరూ అక్కడే కలిసిపోయారు. చివరికి అలా బంధం మొదలైపోయింది. ప్రియుడి కోసం 10వ తరగతి పిల్లలకు స్పెషల్ క్లాసులు చెప్పాలి, ట్యూషన్లు చెప్పాలని తొందరగా వెళ్లిపోయేది సుమన్. కానీ స్కూల్లో ఎవరో లేని సమయంలో ఏకంగా గదిలోనే ప్రభాత్తో ఎంజాయ్ చేసేది. ఇక తన భర్త ఇంట్లో లేడంటే చాలు గణితం చెప్పే ప్రభాత్ను టీ తాగి వెళ్ళమని పిలిచేది. అది పేరుకే టీ కానీ జరిగేది వేరు. అలా ఇద్దరూ దాదాపుగా 2 ఏళ్లుగా ఎంజాయ్ చేశారు. అయితే ఓ రోజున ప్రభాత్ సుమన్ ఇంట్లో సేద తీరుతూ ఉన్నాడు. పైన షర్టు విప్పేసి సోఫాలో కూర్చున్నాడు. ఇక భర్త కూడా రాడనే ఉద్దేశంతో ఏకంగా నైటీలో ఉన్న సుమన్ ప్రియుడి పక్కనే కూర్చుంది.
అయితే సడన్ గా అప్పుడే భర్త సుధీర్ ఎంట్రీ ఇచ్చాడు. దీంతో ఇద్దరూ టక్కున లేచి నిలబడ్డారు. ఏం జరుగుతుందని నిలదీశాడు సుధీర్. తాను అలసిపోయానని, తలనొప్పి లేస్తే టీ తాగేందుకు మేడం పిలిస్తే వచ్చానన్నాడు ప్రభాత్. కానీ వారి వాలకం చూడగానే అనుమానం వచ్చింది. పిల్లలని క్లాసుని పిలిపించారు. కానీ వారు స్కూల్ గ్రౌండ్ లో ఆడుకుంటున్నారు. ఇటు పక్క చూస్తే బెడ్రూమ్ మొత్తం చిందరవందరగా ఉంది. దీంతో ఏదో వ్యవహారం నడుస్తుందని అనుమానించాడు. ఆ తర్వాత భార్యను కొట్టాడు సుధీర్. ఇటు ప్రభాత్ను కూడా పరిధి దాటి తన ఇంటి లోపలికి ఎందుకు వచ్చావని తీవ్రంగా మందలించాడు. ఇద్దరికి గొడవ జరిగింది. దీంతో నిన్ను వెంటనే పనిలో నుంచి తీసేస్తానని పంపించేశాడు. జీతం కూడా నేనే పంపిస్తానని, మరోసారి ఈ చుట్టుపక్కల కనిపించొద్దని ప్రభాత్ కు వార్నింగ్ ఇచ్చాడు సుధీర్. ఆ తర్వాత వేరే స్కూల్ యజమానులకు కూడా ఫోన్ చేసి ప్రభాత్ గురించి చెప్పాడు. దీంతో అతనికి ఎక్కడా కూడా జాబ్ దొరకలేదు. అలా ఇద్దరికి చాలా పెద్ద గ్యాపే వచ్చింది. అయితే మరోవైపు ప్రియుడి కోసం తన స్కూల్లోనే పనిచేసే ఓ టీచర్ సాయంతో టచ్లోకి వెళ్ళింది సుమన్. అంతేకాదు, తన భర్త లేడంటే చాలు మెయిన్ గేట్ నుంచి ఇంట్లోకి డైరెక్ట్ గా ఆహ్వానించేది. మేడపైన ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేసేది. అయితే భార్య ప్రవర్తన మీద అనుమానం కలిగిన దగ్గర నుంచి కూడా పూర్తిగా స్కూల్లోకి రాకుండా ఆమెను అడ్డుకున్నాడు. ఇంట్లో నుంచి బయటకు రావద్దని హెచ్చరించాడు సుధీర్. దీంతో ఆమె రగిలిపోయింది. ఒకప్పుడు ప్రియుడైన భర్త సుధీర్ ప్రేమ కోసం తల్లిదండ్రులను ఎదిరించింది సుమన్. అయితే ఇప్పుడు వేరే ప్రియుడి కోసం అదే ప్రియుడిని చంపాలనుకుంది. ప్రియుడితో కలిసి మాస్టర్ ప్లాన్ వేసింది. గ్రామానికి చివరి ఇల్లు కావడంతో హత్య కూడా చాలా సులభమని ప్రియుడికి చెప్పింది. భర్తను చంపిన తర్వాత దోపిడి దొంగలు చంపేశారని తాను డ్రామా ఆడుతాను, కొద్ది రోజుల తర్వాత స్కూల్ మొత్తం మనమే స్వాధీనం చేసుకుందాం, జీవితం హాయిగా సాగిపోతుందని ప్రియుడికి చెప్పుకొచ్చింది. అతను నీకోసం ఏమైనా చేస్తానన్నాడు. ఆ తర్వాత ఇద్దరు కిరాయి హంతకులను కూడా మాట్లాడమని చెప్పి 1,00,000 రూపాయలు ఇచ్చింది. ఇక తన దగ్గర ఉన్న మరో 1,00,000 రూపాయలతో ఇద్దరు హంతకులను మాట్లాడాడు ప్రభాత్. అయితే తమ ఇంటి వెనకాలే ఆనుకుని ఉన్న స్కూల్లో వాచ్మెన్ కూడా గదిలో ఉన్నాడు కాబట్టి జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని హెచ్చరించింది. తాను చెప్పినప్పుడు రావాలని ప్రియుడు ప్రభాత్ కు చెప్పింది. తన గదిలోనే హంతకులను ఉంచుకుని వారితో పార్టీ చేసుకుంటున్నాడు ప్రభాత్. తన ప్రియురాలి కాల్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సరిగ్గా అక్టోబర్ 8, 2023న రాత్రి 10 గంటల సమయంలో మద్యం తాగొచ్చాడు సుధీర్. భార్య తన భర్త కోసం భోజనం రెడీ చేసి పెట్టింది. భోజనం చేసిన తర్వాత పిల్లలు తమ గదిలో నిద్రపోయారేమోనని చూశాడు. పాపం తన పిల్లలను చూడడం అదే చివరి చూపు అవుతుందని అసలు ఊహించి ఉండాడు సుధీర్. ఇటు పిల్లలు కూడా నాన్నను సాయంత్రం స్కూల్లో చూసిందే, ఆ తర్వాత చూడలేదు. పార్టీ ఉందని బయటకు వెళ్ళిపోయాడు సుధీర్. స్నేహితుడి గృహప్రవేశం ఉందని వెళ్ళాడు. ఎలాగూ పార్టీకి వెళ్ళాడు కాబట్టి మద్యం ఫుల్గా తాగొస్తాడని ఈ సుభద్రకు బాగా తెలుసు. వెంటనే రెడీగా ఉండాలని చెప్పింది. ప్రియుడు ప్రభాత్ సరేనన్నాడు. రాత్రి 11 గంటలకు ప్రియుడికి మెసేజ్ పెట్టింది సుమన్. కమ్ ఫాస్ట్ అంది. అలాగే భర్త లోపలికి వచ్చేటప్పుడే గేటుకు గడియ పెట్టి తాళం వేసి వస్తే ఈ సుమనెళ్ళి మళ్లీ తీసిపెట్టొచ్చింది. ప్రియుడి కోసం పక్కాగా అన్ని సిద్ధం చేసింది. ప్రభాత్ తన బైక్ పై కిరాయి హంతకులను మెల్లిగా తీసుకొచ్చాడు. లోపలికి రమ్మని చెప్పింది. ప్రియుడికి భర్త గదిని చూపించింది. ఈ పతివ్రతేమో నిలబడి ఎలా భర్తను చంపుతున్నారో చూస్తూ ఉంది. పిల్లల గదికి బయట నుంచి గడి పెట్టేసింది నీచురాలు. ఒకప్పుడు ప్రేమ కోసం తప్పించిన ఆ నీచురాలే ఇప్పుడు భర్త చావును కళ్ళారా చూసేందుకు తహతహలాడిపోయింది. ఒక కిరాయి హంతకుడు తుపాకీ శబ్దం రాకుండా ఉండేందుకు దిండును సుధీర్ ఛాతీపై పెట్టి ఒకే ఒక బుల్లెట్ను కాల్చాడు.
అంతే, సింగిల్ బుల్లెట్ తో నిద్రలోనే చనిపోయాడు సుధీర్. ఆ తర్వాత మరో బుల్లెట్ ను తల మీద కాల్చేసి చనిపోయాడని డిసైడ్ చేశారు. వెళుతూ వెళుతూ తన ప్రియురాలని అదే గదిలో గట్టిగా ముద్దు పెట్టుకుని ఇక మనం హాయిగా బ్రతుకుదాం, మిగతాది నువ్వు చూసుకోమని చెప్పేశాడు. సక్సెస్ఫుల్ గా చేశావని తన నగల మూటను ప్రియుడికిచ్చేసింది. దానిని తీసుకుని పారిపోయాడు ప్రభాత్. మరో హంతకుడు దిండును తీసుకెళ్లాడు. పోలీసులు దానిని చూస్తే అనుమానిస్తారని పక్కాగా ప్లాన్ చేశారు హంతకులు. ఇక భర్త చనిపోయాడని సుమన్ పండగ పండగ చేసుకుంది. రాత్రి 12 గంటలు దాటిన తర్వాత ఇంటి వెనక స్కూల్లో ఉన్న వాచ్మెన్ను కేకలేస్తూ లేపింది సుమన్. దొంగలు నా భర్తను చంపి పారిపోయారని చెప్పింది. బీరువాను చిందరవందర చేసింది. గేటు ఓపెన్ చేసి ఉంచి ఏడుస్తూ వాచ్మెన్ పిలిచి నా భర్త చనిపోయాడని మరింత ఏడవడం మొదలుపెట్టింది. వాచ్మెన్ కంగారుగా స్కూల్లో పనిచేసే టీచర్లకు చెప్పాడు. ఆ తర్వాత వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సదరు పోలీస్ స్టేషన్ నుంచి రాత్రి సమయంలో పోలీసులు వచ్చారు. ఇక పేరున్న స్కూల్ కరస్పాండెంట్ హత్య కావడంతో డీఎస్పీ కూడా క్రైమ్ సీన్కి చేరుకున్నారు. మొదట స్కూళ్ల మధ్య పోటీ వల్లే హత్య చేసి ఉంటారని పోలీసులు భావించారు. ఇటు సుమన్ మాత్రం తన పర్ఫార్మెన్స్ తో పోలీసులను బోల్తా కొట్టించింది. అయితే ఫారెన్సిక్ టీం వాళ్ళు పోలీసులకు మస్తు క్లారిటీ ఇచ్చారు. దిండు పెట్టి చంపారని, బుల్లెట్ గాయం ఉన్న చోట దూది ఉందని చెప్పేశారు. అంతేకాదు, పాయింట్ బ్లాంక్ లో నిద్రలో ఉండగానే కాల్చి చంపారని చెప్పుకొచ్చారు. మరి ఇటు దోపిడీ అయితే పెనుగులాటలు ఉండాలి కదా అనుకున్నారు. సుమన్ మాత్రం తాను తన నగలను మొత్తం ఇచ్చేశాను, వాళ్లే పడుకోమని నా భర్తను బెదిరించి డోరేశారు, లోపల నుంచి 2 సార్లు తుపాకీ చప్పుడు వినిపించిందని చెప్పింది. అయితే పోలీసులకు సుమన్ మీద అనుమానం కలగలేదు. పేరున్న కుటుంబం భర్తను ఎందుకు చంపుతుందిలే అనుకున్నారు. అయితే స్కూల్ టీచర్లను సుధీర్కు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని ప్రశ్నించగా కొంతమంది ప్రభాత్ పేరు చెప్పారు. అతనిని స్కూల్ నుంచి సుధీర్ గెంటేశాడు. వేరే స్కూల్స్ లో కూడా జాబ్ దొరకకుండా చేశారని చెప్పారు. దీంతో ప్రభాత్ అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేయగా ఈ కామ లవ్ యాంగిల్ మొత్తం బయటకొచ్చింది. తాను సుమన్ కలిసి ఈ హత్య చేశామని ఒప్పుకున్నారు. దీంతో కిల్లర్ ప్రిన్సిపల్ తో పాటు ఆమె లవర్ ప్రభాత్ ఇద్దరు హంతకులను కూడా పోలీసులు జైలుకు పంపారు. కానీ స్కూల్ ని జైల్లోనే ఉండి రన్ చేస్తున్నారు ఈ సుమన్ అండ్ ప్రభాత్. మరి వీరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.